ఆల్ఇన్వన్ కథ. రచన తాతా మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కళ్యాణ్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్ ఎన్నో రోజులుగా ఖాళీగా ఉంది. ఆ టూలెట్ బోర్డు కూడా బూజు పట్టేసింది. ఒక్కడిగా ఉండే కళ్యాణ్ ఎవరొస్తారా అని ఎప్పుడూ ఎదురు చూడ్డమే. ఒకరోజు ఎదురింటి నుంచి ఒక అందమైన గొంతు వినిపించింది. ఎవరా అని కిటికీలోంచి తొంగి చూశాడు. ఆమెను చూడగానే అతని ముఖం వంద వాట్స్ బల్బులాగా వెలిగిపోవడం స్టార్ట్ అయింది, పవర్ కట్ టైంలో కూడా. అప్పుడు కళ్యాణ్కి కొన్ని రోజుల కిందట గురూజీ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. స్వామీజీ నమస్కారం అన్నాడు కళ్యాణ్. ఎవరినైనా నువ్వు, నీ పేరు అడిగాడు స్వామీజీ. నా పేరు కళ్యాణ్. ఏమిటి నీ ప్రాబ్లం? నా పేరులోనే కళ్యాణం ఉంది స్వామి, నాకింకా ఆ గడియలు రాలేదు. మీరు ఏదో దారి చూపిస్తారని నమ్మకంతో వచ్చాను అన్నాడు కళ్యాణ్. సందేహమొద్దు, నా దగ్గరకు వచ్చిన అందరికీ హ్యాపీ డేస్ స్టార్ట్ అవుతాయి అన్నారు స్వామీజీ. హ్యాపీ డేస్తో పాటు పెళ్లి చూపులు, పెళ్లి పందిరి, పెళ్లిపీటలు, పచ్చని సంసారం అన్నీ నా జీవితంలో ఉండేలా చూడండి స్వామి అన్నాడు కళ్యాణ్. నీ గుడ్ టైం స్టార్ట్ అయింది. నీకోసమే ఒక అమ్మాయి నీకు దగ్గరగా వస్తుంది. ఆ అవకాశాన్ని వదులుకోవద్దు, లేకపోతే సింగిల్గా మిగిలిపోతావు. నిజమా స్వామి, ఈసారి వచ్చే అవకాశం వదులుకోలేదు అన్నాడు కళ్యాణ్. గురూజీ చెప్పినట్లుగా తన కోసమే వచ్చిందేమో ఈ అమ్మాయి, అందుకే ధైర్యంగా ముందడుగు వేశాడు. బయట అమ్మాయిని చూస్తూ ఉండగా అమ్మ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. బాబు, ఎన్నాళ్ళు ఒంటరిగా ఉంటావు చెప్పు. ఎప్పుడు ఎంజాయ్ చేయాల్సినవి అప్పుడు ఎంజాయ్ చేయాలి. వెంటనే పెళ్లి చేసుకోవచ్చుగా. నేను ఇక నీకు సంబంధాలు చూడలేను. బయటకు వెళ్తే మీ అబ్బాయికి ఇంకా పెళ్ళెప్పుడు అని అంటున్నారు. బెండకాయ ముదిరితే పనికిరాదని హేళన చేస్తున్నారు. నువ్వే ఒక అమ్మాయిని చూసుకోరా, ఎవరైనా నచ్చితే చెప్పు, నాలుగు అక్షింతలు వేసి కాశీకి పోతాను అంది అమ్మ. అలాగేలే అమ్మా, కొంచెం ఓపిక పట్టు, నాలుగు కాదు నలభై అక్షింతలు వేయడానికి రెడీగా ఉండు అన్నాడు కళ్యాణ్. అప్పుడే తలుపు తీసి ఎదురింటి అమ్మాయి బయటకు వచ్చింది. కళ్యాణ్ కొంచెం స్వరం పెంచి, ఇప్పుడే ఒక అమ్మాయిని చూశాను, చాలా దగ్గరగా వచ్చేసింది, ఓకే అయ్యాక చెబుతాను అన్నాడు. ఏమో నీ మాటలు ఏమీ అర్థం కావు అంది తల్లి. ఈలోపు ఆ అమ్మాయి ఫోన్ రింగ్ అయింది. అమ్మా, ఇంత పొద్దున్నే కాల్ చేసావేంటి?
నీ పెళ్లి తప్ప నాకు ఏం ధ్యాస చెప్పు. నన్ను సంబంధం చూడమంటావా? నువ్వు లవ్వేమైనా చేస్తున్నావా? ఇంతవరకు లేదు. అయినా నా పెళ్లికి ఏం తొందరిప్పుడు అంది ఆ అమ్మాయి. కళ్యాణి అని పేరు పెట్టాను కానీ ఇప్పటికీ నీకింకా కళ్యాణం కాలేదు. ఎప్పుడు అడిగినా ఇంకా టైం ఉందంటావు. నీ వయసు ఎంతో తెలుసా? ముప్పై రెండు. అంతేగా అంది కళ్యాణి. అంతేగా ఏమిటి? ఈ పాటికి ఇద్దరు బిడ్డల తల్లి అవ్వాలి. రెండో పిల్లాడి స్కూల్ అడ్మిషన్ కోసం క్యూలో నిల్చొని ఉండాల్సిన వయస్సు నీది. మొదలెట్టావా అమ్మా? చాలు. మా ఫ్రెండ్ స్నేహ కాల్ చేస్తుంది. ఒక్కరిని బోర్ అంటే ఇంటికి వస్తానంది, అందుకే ఫోన్ చేసిందేమో. ఉంటాను. హాయ్ కళ్యాణి, నేనొస్తున్నాను, ఇంట్లో ఉన్నావా? బోలెడని కబుర్లు చెప్పుకోవాలి అంది కళ్యాణి స్నేహితురాలు స్నేహ. మీ ఆయన క్యాంప్కెళ్ళిన ప్రతిసారి నా దగ్గరికి వస్తావే, నేనంటే ఎంత ఇష్టమే నీకు అంది కళ్యాణి. మీ అమ్మేమో నిన్ను చూసుకోమని నాకు చెప్పింది, దానికోసమే వారానికి ఒకసారి నేను రావాల్సి వస్తుంది. పెళ్లి లేక నువ్వెక్కడ డిప్రెషన్లోకి వెళ్ళిపోతావేమోనని నా భయమే. నువ్వు తప్ప నాకు ఎవరున్నారు చెప్పు అంది స్నేహ. తొందరగా రావే, బోరుగా ఉంది అంది కళ్యాణి. కాసేపటికి స్నేహ వచ్చింది. మొత్తానికి ఈ కళ్యాణి గారి దర్శనమైంది. ఇంతకీ ఇక్కడ ఎవరైనా కొత్తగా పరిచయమయ్యారా అడిగింది స్నేహ. ఇంకా లేదు గాని ఎదురుగా ఒక అబ్బాయి ఉన్నాడే, నా మీదే తెగ ఫోకస్ పెడుతున్నాడు. ఆ అబ్బాయిని చూసింది స్నేహ. అబ్బాయి బాగున్నాడే, నీకు సరిజోడి, నిన్ను ప్రేమిస్తున్నాడేమో ఒప్పేసుకోవే. పెళ్లి లేకుండా ఎన్నాళ్ళుంటావు? పెళ్ళైతే మీ ఆయనతో లైఫ్ బాగుంటుంది. నేనసలు గుర్తుకురాను, ఇక్కడికి రాను అంది స్నేహ. నువ్వు రాకపోతే ఎలా అంది కళ్యాణి. నాకన్నా మీ ఆయనతో కంపెనీ ఇంకా చాలా బాగుంటుందే అంది స్నేహ. నువ్వు కూడా మా అమ్మలాగే పెళ్ళి పెళ్ళి అని గోల పెట్టకు అంది కళ్యాణి. అయితే విను, నీ ప్రేమతో పాటు ఎప్పుడైనా కోపం చూపించడానికి ఇంట్లో ఒక మనిషి ఉండాలిగా. పని మనిషి రాకపోతే ఇంట్లో పనులకి ఒక మనిషి ఉండాలిగా. పెళ్లి చేసుకుంటే భర్తే ఆల్ఇన్వన్ కదా. నిన్ను కోరి చేసుకుంటానని అబ్బాయి వస్తే all in one full success అయినట్లే. ఆలోచించు కళ్యాణి అంది స్నేహ. అంత బాగుంటుందే ఆ లైఫు, అంత కంఫర్ట్గా ఉంటుందా అడిగింది కళ్యాణి. పెళ్ళైన నేను చెబుతున్నాను, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలే. మనమేమైనా వందేళ్లు బతికేస్తామని చెప్పు. తొందరగా పెళ్లి చేసుకుంటే జబ్బులు వచ్చి ఓపిక తగ్గేలోపే లైఫ్ని కొంచెమైనా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పటికే నువ్వు లేటు అంది స్నేహ.
మొన్నటి వరకు ఏమోగాని నువ్వు చెబుతుంటే నాకు ఒక తోడు కావాలి అనిపిస్తోంది. ఇంట్లో పనులు కూడా ఒంటరిగా చేసుకోలేకపోతున్నాను. ఆలోచించగా ఆల్ఇన్వన్ ఆప్షన్ బాగుంది అంది కళ్యాణి. నేను అంతే, నీ దగ్గరకు వచ్చేశానా? నేనింటికి వెళ్ళేసరికి మా ఆయన ఇంట్లో పనులన్నీ చేసి పెడతారు. ఎంతైనా భర్తలకు భార్య ప్రేమ కావాలిగా అంది స్నేహ. ఈలోపు కాలింగ్ బెల్ మోగింది. ఎవరో వచ్చారే, నేను లోపల ఉంటాను, నువ్వు చూడవే కళ్యాణి. తలుపు తీసిన కళ్యాణికి ఎదురుగా ఎదురింటి అబ్బాయి నవ్వుతూ కనిపించాడు. నా పేరు కళ్యాణ్, మీ పేరు కళ్యాణి. మనమిద్దరం పెళ్లి చేసుకుందాం. మన పేర్లు కూడా మ్యాచ్ అయ్యాయి. డైరెక్ట్గా అడుగుతున్నందుకు ఏమీ అనుకోకండి అన్నాడు. ఎంత ధైర్యం మీకు నాతో ఇలా మాట్లాడడానికి అంటూ కోపం నటించింది కళ్యాణి. మీ అమ్మగారు ఫోన్లో చెప్పిందంతా విన్నానులేండి కళ్యాణి గారు. సరే అనండి, మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది. నాది మీ పరిస్థితే, ఒప్పుకోండి ప్లీజ్ అంటూ వేడుకున్నాడు కళ్యాణ్. హలో ఆంటీ, నేను స్నేహ. మీ అమ్మాయికి ఆల్ఇన్వన్ తోడు దొరికేశాడు. ఇక మీరు నిశ్చింతగా ఉండండి కళ్యాణి తల్లికి ఫోన్ చేసి ఆనందంగా చెప్పింది స్నేహ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.